నెల్లూరు జిల్లా సంగం గురుకుల పాఠశాల ఎదురుగా 273 సర్వే నెంబర్ల ఉన్న ఓ ప్రైవేటు లేఅవుట్ను ట్రైనీ కలెక్టర్ సంజనా సింహ పరిశీలించారు. లేఅవుట్పై ఇటీవల పిట్టు రేణుకారెడ్డి అనే వ్యక్తి స్పందన ఫిర్యాదు మేరకు ఆమె తనిఖీ చేసి లేఅవుట్కి సంబంధించి రికార్డులు పరిశీలించారు. పూర్తి నివేదికను పై అధికారులకు తెలియజేస్తామని తెలిపారు. అనంతరం గ్రామంలో రేషన్ వాహనాన్ని తనిఖీ చేసి సరుకుల పంపిణీ తీరు గురించి లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. సరుకులను సక్రమంగా పంపిణీ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజు, సర్వేయర్ శాంతకుమారి తదితరులు పాల్గొన్నారు.
డివైడ్ చేశారా?
మూడు అంటే మేడం అక్కడ అందుకని ముగ్గురు చేస్తున్నారు.
A11, A12,
-2 1 ఇది కామల్ ఛానల్.
2007.
మూడు ట్రాన్స్ఫర్ ప్రకారము వాళ్ళు కన్వర్షన్ పెట్టుకున్నారు. కన్వర్షన్ ప్రకారం ఆనాడు 78 సబ్ డివిజన్ చేస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ
1.42 అంటే
పర్లేదమ్మా, మీరు పర్లేదా?
దేనికి ఇచ్చారు డబ్బులు?
ఒకటే వస్తుంది.
కార్డ్స్ కొట్టమన్నాం మేడం. 150 నుంచి 170 కార్డ్స్ అందరూ ఉన్నారు మేడం.
లాస్ట్ మంత్ ఏ తారీఖు వచ్చింది? నాలుగిటికి ఇవ్వాలి. ఆ నాలుగిటికి ఈరోజే ఇస్తారా?
ఈరోజు అసలు ఇంకా అంగన్వాడీ సెంటర్
ఇలా ఇచ్చుకుంటూ పోతే కొంచెం
10th to 12th complete అయిపోతుంది డిస్ట్రిబ్యూషన్.
ఇది పాతది కదా. ఎక్కడమ్మా? సచివాలయాలు ఇవ్వలేదా?
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.